నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఉమ్మడి కడప జిల్లాలో మొన్నటి వరకు వైసీపీ తరపున చక్రం తిప్పిన ఆ ఎమ్మెల్సీ గోడ దూకేందుకు రెడీ అంటున్నారట. కానీ నువ్వు వస్తానంటే నేను ఖచ్చితంగా వద్దంట అంటూ గోడ కాదు కదా, ఏకంగా డ్యామే కట్టే పనిలో బిజీగా ఉన్నారట ఎమ్మెల్యే ఒకరు. మాటలతో మంటలు పుట్టిస్తున్నారు. మరి ఎమ్మెల్సీ రాకను అడ్డుకునే సత్తా ఎమ్మెల్యేకుందా? అసలు ఎవరా ఇద్దరు? Let's watch.
ఒకప్పుడు వైసీపీకి కంచుకోట ఉమ్మడి కడప జిల్లా. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల తరువాత సీన్ మారిపోయింది. 2019 ఎన్నికల్లో మొత్తం 10కి 10 అసెంబ్లీ సీట్లు గెలుచుకుని జిల్లా మీద బలమైన ముద్ర వేసిన వైసీపీ ఇప్పుడు కేవలం 3 సీట్లకే పడిపోయింది. పులివెందులలో పార్టీ అధినేత జగన్తో పాటు బద్వేలు, రాజంపేట స్థానాల్లో మాత్రమే గెలిచి జగన్ సొంత జిల్లాలో కొంతలో కొంత పరువుని కాపాడుకుంది. అయితే జిల్లా నుంచి 5 ఎమ్మెల్సీలున్నారు వైసీపీకి. వారిలో సి రామచంద్రయ్య ఎన్నికలకు ముందు టీడీపీలో చేరడంతో అనర్హత వేటుపడింది ఆయన మీద. అయితే తాజాగా టీడీపీ తరఫున తిరిగి ఎన్నికై తన పాత పోస్టు నిలుపుకున్నారు సిఆర్. దీంతో టీచర్స్ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డితో పాటు మరో 3 మిగిలారు వైసీపీకి. అంతవరకు ఓకే అనుకున్నా ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్సీలు రామచంద్రారెడ్డి, జకియా ఖాన్ టీడీపీలో చేరేందుకు పావులు కదుపుతున్నారన్న వార్త కలకలం రేపుతోంది స్థానిక రాజకీయ వర్గాల్లో. రామచంద్రారెడ్డి కడప నగరంలో ఓ విద్యా సంస్థకు అధినేతగా కూడా ఉన్నారు. ఆయన భార్య శ్రీదేవి 46వ డివిజన్ కార్పొరేటర్. గత ఎన్నికల్లో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గెలుపు కోసం పనిచేశారు ఇద్దరు. కానీ రాష్ట్రంలో వైసీపీకి పవరు పోవడం, కడపలో అంజాద్ బాషా కూడా ఓడిపోయి ఆయన మీద టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి గెలవడంతో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికి గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయట. ఈ క్రమంలోనే ఆయన వైసీపీని వీడి టీడీపీలో చేరతారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. ఆయన చేరతారా లేదా, అసలు టీడీపీ అధిష్టానం అందుకు ఒప్పుకుంటుందా లేదా అన్న సంగతులు పక్కన పెడితే ఎమ్మెల్సీ టీడీపీలోకి వస్తారన్న ప్రచారం మీదనే ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారట కడప ఎమ్మెల్యే మాధవి. ఎన్డీఏ కూటమిలోకి వచ్చి మీ బురద మాకంటించకండి అంటూ విమర్శిస్తున్నారట ఆమె. టీడీపీకి వైసీపీ ఎమ్మెల్సీలను తీసుకోవాల్సిన అగత్యం పట్టలేదని అంటున్నారు ఎమ్మెల్యే. అసెంబ్లీ ఎన్నికల్లో తన ప్రత్యర్థి తరపున గట్టిగా పనిచేసిన నాయకుణ్ణి ఇప్పుడు తమ పార్టీలోకి తానెలా రాణిస్తాను అన్నది ఆమె వెర్షన్. పైగా ఎన్నికల ప్రచారంలో మాధవిని ఉద్దేశించి చాలా చౌకబారు విమర్శలు కూడా చేశారట రామచంద్రారెడ్డి. కడప వీధిలో వదిలిపెడితే ఇంటికి చేరే సామర్థ్యం కూడా లేని వ్యక్తి మాధవి అన్న కామెంటును అసలు జీర్ణించుకోలేకపోతున్నారట ఆమె. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆయన్ని అడ్డుకుని తీరతానని శపథం చేశారు ఎమ్మెల్యే. శాసన మండలిలో తగినంత బలం కోసం పక్క పార్టీ ఎమ్మెల్సీలకు టీడీపీ గాలం వేస్తోందన్న వార్తల నడుమ వీళ్ళిద్దరి వైరం ప్రాధాన్యతను సంతరించుకుంది. రామచంద్రారెడ్డిని నిజంగానే మాధవిరెడ్డి అడ్డుకోగలరా? ఆమెకు ఆ సామర్థ్యం ఉందా అన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. అటు ఎమ్మెల్సీ మాత్రం తాను వైసీపీని వీడే ప్రసక్తే లేదని పైకి చెబుతూనే లోలోపల చేసుకోవాల్సింది చేసేసుకుంటున్నట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లో చివరికి ఎవరిది పైచెయ్యి అవుతుందన్న ఉత్కంఠ పెరుగుతోంది. ఈ ఎపిసోడ్ క్లైమాక్స్ ఎలా ఉంటుందో నిజంగా ఇంట్రెస్టింగ్గా ఉందంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.